డియర్ ఫ్రెండ్స్, మనం ఆచరించవలసిన మంచి విషయాల గురించి నిన్నటి వీడియోలో ఒక 10 విషయాలు మనం తెలుసుకున్నాం. ఇంకొక 10 విషయాలు నేను ఈరోజు తెలియజేస్తాను. ఇవి కూడా నేను నా డిస్క్రిప్షన్లో ఉంచుతాను, మీకు కావలిస్తే చూసుకోవచ్చు, లేకపోతే కాపీ కూడా చేసుకోవచ్చు. నేను 11వ విషయం చెబుతున్నాను ఇప్పుడు. నిన్న వీడియోలో 10 విషయాలు చెప్పాం కాబట్టి ఈ 11వ విషయం ఏంటంటే, ఇంటి యజమాని ఇంట్లో మొక్కలకు నీళ్లు పోయాలి. అది కుటుంబానికి అంతటికీ కూడా మంచిది. మంగళ శుక్రవారాలలో డబ్బులు ఎవ్వరికీ ఇవ్వరాదు. మరి అవతల వాళ్ళు కూడా మనకి ఎవరో మనం కొంచెం చూసుకోవాలి అది కూడా. 13వది, ఇంటి ముందు రాక్షసుడు పటం ఉండకూడదు. ఎందుకంటే మనమే తిరుగుతూ ఉంటాం లోపలికి బయటికి. ఇక 14వది, బయటికి వెళ్ళి వచ్చాక తప్పనిసరిగా కాళ్ళు కడుగుకొని ఇంట్లోకి రావాలి. దానికి తగ్గ ఏర్పాట్లు చేసుకోవాలి. ఇప్పుడు అపార్ట్మెంట్లు ఈ విషయాల్లో కొంచెం ఇబ్బంది కలగవచ్చు, అయినా సరే ఒక బకెట్తో నీళ్ళు అక్కడ పెట్టుకోవాలి. 15, తెల్లవారి లేవగానే దేవుడి పటం ముందు చూసేలాగా ఏర్పాటు చేసుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ అద్దంలో ముందు మన ముఖం మనం చూసుకోరాదు. దేవుడి పటానికి నమస్కరించిన తర్వాత ఏమైనా చేసుకోవచ్చు. ఇక 16, ఈ అద్దం ఉత్తర దిక్కున మాత్రమే ఉండాలి. అలాగే 17వది, ఉత్తర దిక్కున తలపెట్టుకుని ఎట్టి పరిస్థితుల్లోనూ పడుకోరాదు. ఇంకా 18, ప్రతి నెల కొత్త రైస్ బ్యాగ్ తేగానే, మన ఇంట్లోకి రైస్ బ్యాగులు తెచ్చుకుంటాం కదండి, 10 కేజీలు 25 కేజీలు, ఆ తెచ్చుకున్న బ్యాగ్ నుంచి వండిన అన్నంలోంచి తొలి ముద్ద శ్రీనివాసుడికి కానీ లేదా మీ ఇష్టదైవానికి కానీ ఒక ముద్ద నైవేద్యంగా పెట్టండి. ఎందుకంటే కొత్త బ్యాగ్ ఓపెన్ చేశాం కాబట్టి. ఇక 19, జుట్టు విరబోసుకోరాదు. ఇక 20, మల విసర్జన అనంతరం స్నానం చెయ్యాలి. 21, మూత్ర విసర్జన అనంతరం కాళ్ళు చేతులు కడుక్కోవాలి. ఇక 22, ఇంటికి పెద్దలు వచ్చినప్పుడు ఆసనం నుంచి లేచి వారికి ఆసనం ఇవ్వాలి. మనకంటే పెద్దవాళ్ళకి ఖచ్చితంగా మనం ఆ కుర్చీ ఇవ్వాలి. 23, ఎవరైనా ఇంటికి వస్తే సరాసరి ఇంట్లోకి రానియకుండా కాలు కడుక్కోవటానికి నీళ్ళు ఇవ్వాలి. రానియకుండా అంటే అడ్డం పడమని కాదు, కాలు కడుక్కుని రండి అని మర్యాదగా అంటే సరిపోతుంది. ఇక 24, అతిథి ఇంటికి వచ్చినప్పుడు భోజనం పెట్టకుండా పంపరాదు, లేదా ఏదో ఒకటి తినిపించి పంపించండి.